Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ మోదీ పాలన అత్యద్భుతం, అన్ని రంగాల్లో దూసుకుపోతున్నాం, యుద్ధాలను సమర్థంగా ఎదుర్కొన్నాం, మోదీ గారి పాలన భేష్ అంటున్న కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. BR9 టీవీకి ఆయన కొద్దిసేపు ముందు ముచ్చటిస్తూ దేశ ప్రజలు యావన్ మందికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మోదీ గారి పాలన చాలా అద్భుతంగా ఉందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని కూడా ఆయన వేణోళ్ళ పొగుడుతూ మహిళలకు ఇచ్చినటువంటి ఉచిత బస్సు ప్రయాణం సద్వినియోగం చేసుకొని పిలుపునిచ్చారు. ఇక ఆయనతో BR9 TV face to face. ప్రస్తుతం మనం తెలుగు రాష్ట్రాల్లో యువ ఎంపీగా పేరు మోసినటువంటి జనసేన ఎంపీ గౌరవ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఇంటి వద్ద ఉన్నాం. ఆయనతో కొద్దిసేపు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కూటమి ప్రభుత్వం చేసిన హామీలపై ముచ్చటిద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
మరి రేపు ఆగస్టు 15 ఒక ప్రముఖమైన దినంగా ప్రజలు భావిస్తున్నారు. ఆ సందర్భం ఏమిటో మనందరికీ తెలుసు. ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణం అన్నారు. దానిపైన మీ స్పందన తెలుసుకుందామని చెప్పి ఈరోజు మీ వద్దకు రావడం జరిగింది.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. అలాగే ఎప్పటి నుంచో కాంగ్రెస్ పాలన ఉన్న రోజుల నుంచి కూడా జెండా ఎగరేయటం కూడా ఎవరికి ఇవ్వకుండా పెద్దలు మాత్రమే ఎగరేసేలాగా ఉండే ఒక ప్రోగ్రామ్ని హర్ ఘర్ తిరంగా అని చెప్పి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతి ఇంటి పైన దేశ జెండాని ఎగరేసేలాగా మనకందరికీ కూడా అవకాశాన్ని కల్పించి ఆ దేశంలో ఆ బాధ్యత మనందరిది, ఆ ప్యాట్రియాటిజం మనమందరం ఉన్న ప్యాట్రియాటిజం మన ఇంటి పైన ఎగరేసి తెలియజేసే విధంగా మనందరికీ అవకాశాన్ని ఇచ్చారు. దానికి మోదీ గారికి నా కృతజ్ఞతలు అండ్ ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు ఈసారి ఇండిపెండెన్స్ డే అనేది చాలా ఇంపార్టెంట్. మన ఇండియా ఎటువంటి పరిస్థితిలో మన జవాన్స్ అందరూ కూడా జరిగిన టెర్రరిస్ట్ అటాక్ నుంచి చాలా బాధాకరమైన విషయం. దానికి మన కంట్రీ డిఫెన్స్ మినిస్టర్ గారిని కానివ్వండి, అయితే మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు దాన్ని సరైన రిప్లై ఇచ్చి 9 టెర్రరిస్ట్ క్యాంపుల్ని అటాక్ చేసి మొత్తం 109 మంది టెర్రరిస్టులను పైగా హతం చేశారు. అలాగే వారిని కూడా బిఫిటింగ్ రిప్లై ఇచ్చి ప్రతి యాక్ట్ ఆఫ్ ఎనీథింగ్ టెర్రరిజం కింద గుర్తించేలాగా హామీ ఇచ్చి భద్రతని ఎప్పుడూ కూడా కాపాడుతూ వస్తున్నారు ఆయన. అలాంటి గర్వ దినోత్సవం ఈసారి ప్రత్యేకంగా ఇండిపెండెన్స్ డే రోజున మన జవాన్స్కి అందరికీ కూడా గర్వించేదగ్గ విషయం. సో అందరూ కూడా ఇంటిపైన హర్ఘర్ తిరంగా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి అందరూ కూడా మన ఇంటి పైన మనం ఒక నేషనల్ ఫ్లాగ్ని ఎగరేసే విధంగా అందరినీ కూడా కోరుకుంటున్నాం. అలాగే కాకినాడ ప్రజలందరూ కూడా ఎగరేయవలసిందిగా కోరుకుంటున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఏ విధంగా రాష్ట్రం ముందుకెళ్తుంది, ఎన్ని పెట్టుబడులు, సుమారు 14 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి వచ్చిన సంవత్సరంన్నరలోనే 14 లక్షల రూపాయల పెట్టుబడిని చాలా సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు వస్తున్నాయి. అండ్ IT రంగం కానివ్వండి, లేకపోతే ఇండస్ట్రియల్ రంగం కానివ్వండి, అన్ని విధాలుగా షిప్ బిల్డింగ్ కానివ్వండి, కొత్త పోర్ట్స్ కానివ్వండి, ఎయిర్పోర్ట్స్ కానివ్వండి, రోడ్స్ ఇచ్చిన హామీ ప్రకారం రోడ్స్ అన్ని గుంతలన్నీ కూడా పూడ్చడం జరిగింది. అలాగే ప్రతి స్కూల్ స్టూడెంట్కి కూడా డబ్బులు ఇవ్వటం జరిగింది. అండ్ రైతులందరికీ కూడా ఇచ్చిన హామీ ప్రకారం పెంచి ఇవ్వటం జరుగుతుంది. అలాగే మత్స్యకారులందరికీ కూడా ఇచ్చిన హామీ ప్రకారం పెంచి 20,000 ఇవ్వటం జరుగుతుంది. అలాగే సిలిండర్స్ను కూడా అందరికీ ఇవ్వటం జరుగుతుంది. అండ్ ఇప్పుడు ఉచిత బస్సును కూడా రేపు ఆగస్ట్ 15th రోజున సీఎం చంద్రబాబు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కలిసి ప్రారంభించబోతున్నారు. ఇక నుంచి ఇచ్చిన హామీ ప్రకారం మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సులో ప్రయాణించేలాగా సౌకర్యం కల్పిస్తున్నారు. సో అందరూ మహిళలందరూ కూడా ఇక నుంచి ఏ టికెట్ తీయకుండా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఇలాగా అభివృద్ధి చేసుకుంటూ సంక్షేమం అందిస్తూ డబల్ ఇంజిన్ సర్కారు ఆంధ్రప్రదేశ్ కని విని ఎరగిన రీతిలో ముందుకెళ్తుంది. దీనికి అందరికీ కూడా మనం అందరం కూడా మీ ఇచ్చిన మెజారిటీకి ఇంకా డబల్ మెజారిటీతో మేము అందరం కూడా కలిసి పనిచేస్తున్నాం. అలాగే కాకినాడ పార్లమెంట్ కోసం కూడా మొత్తం ఇప్పటి వరకు ఎన్ని 20 సంవత్సరాల్లో మాట్లాడిన దానికన్నా ఎక్కువ సార్లు కాకినాడ పార్లమెంటుకు నియోజకవర్గంగా ఎంపీగా మీరు అవకాశం ఇచ్చినందుకు నేను ఎక్కువ సార్లు ప్రస్తావించడం, అలాగే జాయింట్ సెక్రటరీని కలవటం, మినిస్టర్ గారిని కలవటం, మన కాకినాడ ఏ డెవలప్మెంట్ కావాలన్నా కూడా అన్నింటినీ కూడా తీసుకురావటం, దానికి డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దానికి సహకరిస్తూ అక్కడ కూడా హెల్ప్ చేస్తూ కాకినాడ పార్లమెంటు, పిఠాపురం నియోజకవర్గం రెండు కూడా అభివృద్ధి దిశగా తీసుకెళ్తుంది. ధన్యవాదాలు.